నమస్తే, welcome to our channel. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
మహాదేవా శ్రీమాత్రే నమః.
గురువుగారు, అయితే ఈ రోజుల్లో చాలా మందికి కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా తక్కువగా ఉంటాయి. అలాగే చేసే పని మీద అంటే ఈ పని అవుతుందా లేదా అనే అనుమానాలు చాలా ఎక్కువగా ఉంటాయి. సంకల్ప బలం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అటువంటి వారు ఎటువంటి రెమెడీస్ ఫాలో అయితే వాళ్ళు చేసే వర్క్లో కానీ లేకపోతే వాళ్ళు అనుకున్న పనిలో కానీ సక్సెస్ సాధించే అవకాశాలు ఉంటాయని చెప్పొచ్చు.
ఇక్కడ విషయం ఏమిటి అంటే, ఎక్స్పెక్టేషన్ అనేటువంటిది, ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ కానీ ఎక్స్పెక్టేషన్ అనేటువంటిది మనం పెట్టుకోవడం వల్ల, ఇప్పుడు ఒక సినిమా ఉన్నది ఉదాహరణకు, ఇది వారు ఎంతో ఎఫర్ట్ పెట్టి మూవీ చేస్తారు. అది హిట్ అయినా ఫ్లాప్ అయినా, హిట్ అయితే ఆ పరిస్థితి వేరు, ఫ్లాప్ అయితే ఆ పరిస్థితి వేరు. సో ఇక్కడ మనం చేసేటువంటి పని ఏదైతే ఉందో దాని మీద 100కు 100%గా కూడా మనసు పెట్టి మనం చేసుకోవాలి. మానసికంగా కానీ శారీరకంగా కానీ కొన్నిసార్లు కొందరు స్టెబిలిటీగా ఉండలేరు. ఊరికే వట్టిగానే మానసికంగా బాధ కానీ, ఒక చిన్న మాట అనగానే వారు ఫీల్ అయిపోవడం కానీ, లేదా ఈ మాకు ఈ పని కాలేదు అయ్యో అనేటువంటి ఇబ్బందులు కానీ ఈ ఉండేటువంటి వారు ఖచ్చితంగా కూడా మనం చెప్పేటువంటి రెమెడీ పాటించాలి.
అవును, కొంచెం సెన్సిటివ్గా ఉంటారు.
ఎందుకంటే జాతకంలో ఏవో దోషాలు కానీ అవో ఏవో ఎట్లాగో ఉంటవి. సో ఈ స్మార్ట్ రెమెడీస్ అనేటువంటిది చేయడం వల్ల కొంత మేర కొన్ని రోజులు ఉపయోగకరంగా ఉంటాయి. ఇప్పుడు ఇక్కడి నుండి అక్కడికి మనము ఈ వెళ్ళాలి అనేటువంటి సందర్భంలో మధ్యలో ఒక లైక్ ఒక లోయలాగా ఉన్నది. సో ఒక వంతెన అనేటువంటిది మనం నిర్మించుకోవాలి. ఇది పర్మనెంటా లేదా ఆర్ట్ టెంపరవరీయా అనేటువంటిది మనం నిర్మించేటువంటి దాన్ని బట్టి ఉంటుంది. సో ఇప్పుడు ఉండేటువంటి సిచ్యువేషన్స్లో గ్రహరీత్యా ఏ గ్రహాలైతే ఎట్లా మారుతున్నాయో, ఇప్పుడు ఒక తల్లి వచ్చింది, వాళ్ళు ఇక్కడ రాజమండ్రి దగ్గర బ్రాహ్మణ్స్, వారి తమ్ముడికి వివాహం కోసం వచ్చింది. 1979 81 ఉంది డేట్ ఆఫ్ బర్త్ అది. సో 2 టైమ్స్ కూడా మ్యారేజ్ దగ్గర దాకా వచ్చి మిస్ అయిపోయింది కదా అని చెప్పాను. అవును గురువు గారు కరెక్టే అని.
మరి ఇక్కడ రీసెంట్గా ఒక సంబంధం రావాలని చెప్పిన, కరెక్టే వచ్చింది, కానీ ఏకనాటి దోషమైంది. ఓహో, అంటే ఇక్కడ జాతకంలో కొన్ని కొన్ని మనకు దర్శనం ఇచ్చేస్తాయి 100కు 100%. ఎందుకంటే రోజులు మారుతున్న కొద్దీ మా సాధన కూడా పెరుగుతుంది. దీనివల్ల సాధన బలముతో అమ్మవారి యొక్క అనుగ్రహం వలన ఏదైతే జరగబోతున్నది జరిగింది ఇట్టే చెప్పేయవచ్చును అంతే. ఇది ఒక వ్యక్తికి మాత్రమే సెట్ అవుతుంది. ఇక నేను ఆంధ్ర గురించి చెప్తాను, తెలంగాణ గురించి చెప్తాను, నేను వారి గురించి చెప్తాను, నేను వీరి గురించి చెప్తాను అంటే అది కొంత మనకే ఇబ్బంది కలుగుతుంది. ఎందుకు అంటే ఒక వ్యక్తి మన ముందు నిలబడాలి, మనం తనకు చెప్పాలి, అప్పుడు పర్ఫెక్ట్ ఉంటుంది అది. సో ఇక్కడ మానసికమైనటువంటి ఊరికే ఒక మాట అనగానే కానీ లేదా ఈ పని కాలేదు అని చెప్పి బాధపడేటువంటి వారు ఈశ్వరునికి పంచామృతాలతో అభిషేకించడం వల్ల ఎంతటి పుణ్య ఫలితం అయితే వస్తుందో అదేవిధంగా పంచామృతాలను మనము రెడీ చేసుకోవాలి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి. శర్కర ఎందుకు లాస్ట్లో చెప్తున్నానంటే శర్కర బదులు మిశ్రీ కలపండి.
ఓహో!
మిశ్రీ అంటే చక్కెర బిల్లులు పెద్ద లా ఉంటుంది. పాలు, పెరుగు, శర్కర, తేనె, నెయ్యి, ఇవి ఐదింటిని కూడా చక్కగా కూడా మీరు నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అనేటువంటి మంత్రాన్ని ఒక 108 సార్లు చదువుతూ, లేదా ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాన్ని 108 సార్లు చదువుతూ, లేదా ఓం ఓన్లీ జస్ట్ ఓం అనేటువంటిది 108 సార్లు ఓం ఓం అని ఏదో ఓం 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 ఏదో ఏదో మనకు ఆగమాగం ఉన్నదని చెప్పి కాకుండా ప్రశాంతంగా ఓంకారాన్ని జపిస్తూ చక్కగా కూడా ఇంట్లో ధూపం వేస్తూ, ఇదే సమయానికి ధూపం వేస్తూ, టీవీలో కుదిరితే బ్యాక్గ్రౌండ్లో కూడా ఓంకారాన్ని ప్లే చేస్తూ ధూపం వేస్తూ ఇక్కడ పంచామృతాలను చక్కగా కూడా మీరు కలుపుతూ ఉండి, అటు పిమ్మట ఒక 3 స్పూన్లు, చిన్న చిన్న స్పూన్లు, ఇక మొత్తం మన వాళ్ళు ఇక చెప్పు అంటే మన దాంట్లో మనకే ట్రోలింగు తయారైపోయింది కనుక ఏదన్నా చెప్పుదామన్నా కూడా పెద్ద ప్రాబ్లం ఉన్నది కనుక ఒక స్పూను మీరు స్నానం చేసేటువంటి నీటిలో వేసుకోండి.
ఓహ్! ఆ! ఆ! ఫాస్ట్‌గా కాకుండా. హ్మ్. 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 అవును. అవునండి.
ఒక స్పూన్ అంటున్నాం. ఇక కంప్లీట్ మీరు దాన్ని ఏమంటారు, మన చెమ్మడి పాలను అందులో యాడ్ చేసుకొని చేస్తే ఇక నేనైతే ఏం చేయలేను.
అదే కదా అండి. అవును, అంతే కదా.
ఒక స్పూన్ అందులో యాడ్ చేసుకొని మీరు స్నానం చేసినా లేదా ముఖము కడుక్కున్న అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. అంతే. దీనిని మీరు చేసుకోవడం వల్ల ఖచ్చితంగా ఏదైతే మానసిక ప్రశాంతత కానీ, మానసికంగా ఇబ్బంది పడుతున్నాము అనేటువంటి ప్రాబ్లం కానీ, మానసికంగా కృంగిపోతున్నాము అని అనుకునేటువంటి వారు కానీ, మీకు మనోధైర్యాన్ని ఇది ఇస్తుంది. ఇది 7 రోజులు చేయాలి.
7 రోజులు కంటిన్యూగా చేయాలా గురుగారు?
ఇది కంటిన్యూగా 7 డేస్ చేయాలి. అంతే. 7 డేస్ చేయడం వల్ల వీరికి 7 డేస్ అయిపోయేసరికే వీరికి రిజల్ట్ కనబడుతుంది. అంతే. విన్నారా?
కంటిన్యూగా 7 డేస్ చేయాలి. అదే స్నానంలో అయినా కలుపుకోవచ్చు, లేకపోతే మొహం అయినా కడుక్కోవచ్చు అంటున్నారు కదా.
ముఖమైనా కడుక్కున్నా పర్వాలేదు.
ఓకే ఓకే.
విన్నారా? పిల్లలకు కూడా కొంత స్కిన్ ఇష్యూస్ కానీ ఏమైనా వస్తున్నాయి అనుకున్నా కూడా ఇది యాడ్ చేసి అయినా కూడా స్నానం చేపించవచ్చు, మంచి ఫలితం ఉంటుంది. ఈ విధంగా చిన్నపిల్లలకు కూడా తరచూ హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి.
అవునండి.
ఈ హెల్త్ ఇష్యూస్ వచ్చేటువంటి వారు కానీ, స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చేటువంటి వారు కానీ, ఈ పిల్లలకు గోరువెచ్చని నీటిలో చక్కగా కూడా ఈ పంచామృతాలు కలిపినటువంటివి ఇంత చెంబడు కలిపి ఒక స్పూను వేయాల్సిన అవసరం.
అదే.